సైన్స్ ఎగ్జిబిషన్ కార్యక్రమానికి మరి కార్యక్రమం సక్సెస్ కావడానికి, తర్వాత అదేవిధంగా ప్రజల్లోకి పోవడానికి కారకులైనటువంటి పత్రికా విలేకరులందరికీ, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి ధన్యవాదంతో. మరి గత సంవత్సరం నుంచి, మరి గత కొద్ది రోజుల నుంచి ప్రతి నిన్న అయితే పాఠశాల లెవెల్లో, ఈరోజు అయితే మండల లెవెల్లో సైన్స్ ఎగ్జిబిషన్ జరపాలని చెప్పేసి జిల్లా విద్యాశాఖ అధికారి గారు, తర్వాత డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఆదేశించడంతోనే మరి గత వారం రోజుల నుంచి పిల్లలందరికీ పరీక్షలో నిమగ్నమైనప్పటికీ కూడా మరి తక్కువ కాలంలోనే నిన్న పాఠశాల స్థాయిలో జరిపి ఈరోజు మండల స్థాయిలో తవలమర్రి, ఉబ్జర్ల, నల్లచెరువు high school, sorry, నల్లచెరువు high school, KGBV model schools ఆరు పాఠశాలలు కూడా సైన్స్ ఎగ్జిబిషన్ కార్యక్రమానికి ఆయా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ వచ్చేసారు. రావడంతో పాటు కొన్ని ఎగ్జిబిషన్స్ ఇక్కడ తీసుకొచ్చారు. మరి నేను ఏదో సూచాగా చూసినప్పుడు కూడా పిల్లలు అయితే మంచి తక్కువ సమయంలోనే మంచి యాక్టివేట్ చేశారు. మరి దాన్ని మన జ్యూరీ కమిటీ కూడా ఆయా పాఠశాల సైన్స్ ఉపాధ్యాయులు, మ్యాథ్స్ ఉపాధ్యాయులు వేసాము. వాళ్ళు కూడా కూలంకషంగా పరిశీలించి మరి ఇక్కడ వచ్చినటువంటి వాటిలో బెస్ట్ ఆఫ్ త్రీ అనేది స్టూడెంట్ అండ్ టీచరు, టీచరు తర్వాత స్టూడెంట్, ఇట్లా మూడు గ్రూపులుగా డివైడ్ చేసి విజేతలు ప్రకటించి మనం జిల్లా లెవెల్లో, తర్వాత రాష్ట్ర స్థాయి లెవెల్లో కూడా పంపించాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ చూస్తారు ఆ పని. కాబట్టి మన పాఠశాల బోధన సైన్స్ ఉపాధ్యాయులైనటువంటి మన అశోక్ కుమార్ సార్ గారు, తర్వాత మిగతా మేడమ్స్ వాళ్ళు కూడా తక్కువ కాలంలో మంచి ఎగ్జిబిషన్ కూడా చేశారు. మరి సైన్స్ ఎగ్జిబిషన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే పిల్లలు నిబిడీకృతమైనటువంటి ఆ విజ్ఞానాన్ని శాస్త్ర దృక్పథంగా ఆలోచన చేసి ఎట్లా ఏమి ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది, వాటిని ఏ విధంగా మనం అధిగమించాలనే దానిపైన కొన్ని ఎగ్జిబిషన్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఎయిర్ పొల్యూషన్ ఎట్లా జరుగుతుంది, దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, మరి రోడ్ యాక్సిడెంట్ ఎట్లా జరుగుతుంది, దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, మరి ఫుడ్ సైకిల్ ఎట్లుంది, దాన్ని ఎట్లా ఏ విధంగా మనం అధిగమించాలనేటటువంటి అంశాలపైన మంచి ఇదైతే తెచ్చారు పిల్లలు. వాటిని మన జ్యూరీ కమిటీ వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి బెస్ట్ త్రీ సెలెక్ట్ చేసి జిల్లా స్థాయికి పంపిస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయ బృందానికి, పత్రికా విలేకరులందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. తర్వాత మన సైన్స్ ఉపాధ్యాయుడు ఉత్సాహంగా మరి ఈ పాఠశాలలో నిన్న చెప్పినప్పుడు కూడా రాత్రే మనం మెసేజ్ పెట్టినాం. ఆ మెసేజ్ పెట్టినప్పుడు కూడా అప్పటికప్పుడే పిల్లలను తయారు చేసి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు సన్నద్ధులైనారు. కాబట్టి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ నా ప్రసంగాన్ని ముగిస్తాను. తర్వాత మన సైన్స్ ఉపాధ్యాయుడు అశోక్ కుమార్ సార్ గారు కూడా ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
ముందుగా ఈరోజు మండల స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ కార్యక్రమానికి వచ్చి ప్రారంభించి ఈ కార్యక్రమ విజయానికి కృషి చేసినటువంటి మా యొక్క ఎంఈఓ తిరుపాల్ నాయక్ సార్ గారికి, కుమార్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మా స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, సైన్స్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇందాక సార్ చెప్పినట్లు చాలా తక్కువ టైం, ఆ టైంలో పిల్లలు ఇంత రెస్పాండ్ అవుతారని మేము కూడా కొంచెం సందేహించినాం. అయితే పిల్లలు బాగా రెస్పాండ్ అయినారు. వివిధ స్కూళ్ళ నుంచి దాదాపు 30కి పైగా ఎగ్జిబిషన్స్ ఈరోజు వచ్చినాయి. ఈ ఎగ్జిబిషన్స్లో దాదాపు అన్ని రంగాలు అంటే మీ సైన్స్ కానీ, మ్యాథ్స్ కానీ, సోషల్ కానీ, వీటన్నిటికి సంబంధించి, రెండోది ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా సమాజంలో ఉన్నటువంటి సమస్యల సాధనకి ఏ విధంగా మనం కృషి చేయొచ్చునో పిల్లలు ఎగ్జిబిషన్స్ ద్వారా వివరించగలిగినారు. కాబట్టి పిల్లలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలు అనేటివి ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉన్నాయి. పిల్లల్లో ఉన్నటువంటి జిజ్ఞాసను తెలుసుకోవడానికి, వాళ్ళ యొక్క శాస్త్రీయ దృక్పథాన్ని తెలుసుకోవడానికి చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగానే ఇవి నిర్వహిస్తున్నాము. కాబట్టి ప్రతి సంవత్సరము పిల్లలు చాలా చక్కని స్థాయిలో పాల్గొంటూ ఉపాధ్యాయులు, పిల్లలందరూ సమిష్టి కృషితో చేయగలుగుతున్నాము. ఈ రోజు కూడా సార్ చెప్పినట్లు మూడు కేటగిరీల్లో, ఏది ఇండివిజువల్ కేటగిరీ, అదేవిధంగా గ్రూప్ కేటగిరీ, టీచర్స్ కేటగిరీ, మూడు విభాగాల్లో ఈ ఎంపిక జరుగుతుంది. ఈ ఎంపిక జరిగిన తర్వాత ఈ ముగ్గురిని మనం జిల్లా స్థాయికి ఎంపిక చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని కృషి చేసినటువంటి మా 50 మంది సిబ్బందికి మరియు ఎంఈఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.